హాయ్ అండి, టుడే Recipe వచ్చి సంపంగి పువ్వులండి. చాలా క్రిస్పీగా చాలా బాగా అయితే వస్తాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఓకే, Recipe లోకి వెళ్ళిపోదామండి. పావు మైదా తీసుకున్నానండి, ముప్పావు గోధుమ పిండి తీసుకున్నానండి. ఇది ఓవరాల్గా వచ్చి కేజీ పిండి అండి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్, వంట సోడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని ఉండలు చుట్టుకోవాలండి. ఉండలు చుట్టినాక ఇవేమో చపాతీల్లా ఒత్తుకోవాలండి. ఇవి చపాతీల్లాగా ఒత్తుకొని మరీ పలచగా కాకుండా మందగా కాకుండా ఒత్తుకోవాలండి. ఒత్తుకొని లైన్స్లా చాక్తోని గీసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవాలండి. హెజ్జిల వరకు కాకుండా మధ్యలో కట్ చేసుకొని మనమైతే ఈ హెజ్జిలు కలుపుకుంటూ ఇడ్లీ రోల్ చేయాలండి. రోల్ చేసుకుంటూ ఈ హెజ్జిలు అనేవి మనము కొంచెం ప్రెస్ చేయితో ప్రెస్ చేయాలండి. అటు ఇటు ప్రెస్ చేసినట్లయితే ఊడకుండా ఉంటాయండి. కడాయి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయినాక ఈ సంపంగి పువ్వులు వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి రంగు వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అనేది పాకం చెప్తానండి. కేజీ పిండికి అర కేజీ షుగర్ తీసుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పాకం అనేది వచ్చినంత వరకు ఇలా మరిగించుకోవాలండి. కొంచెం యాలకుల పొడి వేసుకుంటూ తీగ పాకం వచ్చినాక ఈ పాకాన్ని సంపంగి పువ్వుల్లో వేసుకుంటూ కలుపుకోవడమేనండి.